హాయ్ అండి. సింపుల్గా బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి కొలతలతో చూపిస్తున్నాను. ఇలా కొలతగా చేస్తే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది, చాలా బాగా వస్తాయి. ఎలా అనేది చూపిస్తాను. ఒక కప్పు శనగపప్పు అయితే తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుంటే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. వీటినైతే ఒక గ్లాసున్నర నీళ్లు పోసి అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, శనగపప్పు అనేది మెత్తగా ఉడికిపోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం మనం పప్పు గుత్తి ఇట్లా మెదుపుకుంటే ఏంటంటే మిక్సీ పట్టకుండా సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో గ్లాస్ పప్పు తీసుకున్నాను. కరెక్ట్గా నేను అంటే గ్లాసు తగ్గించే తీసుకున్నాను పప్పు. సేమ్ ఎంతైతే మనం పప్పు తీసుకుంటామో అంత బెల్లం వేసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఎవిటే ఇది కరెక్ట్గా ఉంటుంది. లేదు ఇంకా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఇదే కొలతతో అయితే చేస్తాను ఎప్పుడు. ఇప్పుడు దీన్ని బెల్లం కూడా బాగా కరిగి మనకి ఉండకొచ్చేదాకా అయితే ఉడికించుకోవాలి. ఈలోపు అయితే నేను ఒక అరకిలో మైదాపిండి తీసుకున్నాను. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, నేనైతే మైదాతో చేస్తాను, టేస్ట్ బాగుంటుందని. మైదా పిండి ఒక అరకిలో తీసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి వేడి నెయ్యి అనేది పోసి దీన్ని బాగా మైదా పిండికి పట్టేదాకా అయితే కలుపుకోవాలండి. మనం ఇప్పుడు ఈ అరకిలో చేస్తున్నాం కాబట్టి గట్టిగా ఒక 10 అయితే అవుతాయండి, బాగా వస్తాయి, బాగుంటాయి కూడా టేస్ట్. ఇదిగో చూసారు కదా, ఇట్లా మనకి నెయ్యి అంతా పిండికి పట్టినాక నీళ్ళు అనేది చూసి పోసుకొని మనం చపాతీ పిండి కన్నా కూడా ఇంకొంచెం పలసగానే కలుపుకోవాలి. బాగా గట్టిగా అదుముతూ కలుపుతూ పైన కాస్త ఇంకా నెయ్యి అనేది వేసి బాగా కలిపి అయితే ఒక కనీసం 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే పిండి అయితే నానబెట్టుకోవాలి. మనకి పప్పు ఉడికి పూర్ణాల పిండి ఉడికే లోపు అయితే ఇది నానిపోయిద్దండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ బెల్లం వేసి ఉడకబెట్టుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఇది అనేది బాగా మెత్తగా చేసుకొని నీరంతా ఇంకిపోయి దగ్గరికి ఉండకొచ్చేదాకా అయితే మనం ఉడికించుకోవాలి. సేమ్ అండి పూర్ణాల పిండి వండుకున్నట్టేనండి, పూర్ణాల పిండే ఇంకా అది. దీన్నే మనం బొబ్బట్లుగా చేసుకోవచ్చు. అట్టుపిండి ఎలా ఉంటే పూర్ణాలుగా కూడా చేసుకుంటాము. ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉన్న మైదా పిండి ముద్ద ఉంది కదండి, దీన్ని మనకి ఎన్ని అయితే బాల్స్ కావాలో అంత బాల్స్ తీసుకోవాలి. మనం లోన పెట్టుకునే పూర్ణాల పిండి ముద్ద పెద్దది ఉండాలి, పైన పెట్టుకునే ముద్ద అనేది తక్కువది ఉండాలి. మనకి ఎన్నైతే ఉండలు వస్తాయో అవన్నీ వేటికయ్యి ఇట్లా డిఫరెంట్ చేసి పెట్టుకొని ఒక చీర కవర్ తీసుకొని 2 సగాలు చేసి దానికి చక్కగా నెయ్యి రాసుకొని ఆ కవర్ మీద చేసుకుంటే బాగా వస్తాయండి. ఇప్పుడు మనం మైదాపిండి ముద్ద అనేది తీసుకొని దాన్ని కొంచెం వెడల్పుగా చేసుకొని దాని లోపల అయితే మనం ఈ పిండి అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే క్లోజ్ చేసుకోవాలండి. క్లోజ్ చేసుకున్నాక బొబ్బట్టు అనేది చేసుకోవాలండి. ఇలా మనం చేసుకుంటే ఏంటంటే కవర్ మీద చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మధ్యలో పెట్టేసుకున్నాక పైన అనేది ఈ కవర్ అనేది వేసి ఇప్పుడు చేత్తో చక్కగా ఇట్లా వెడల్పుగా అంటే చాలా నీట్గా వస్తుందండి అసలు బొబ్బట్టు అనేది. నేను ఎప్పుడైతే ఇట్లా కవర్ మీదే చేస్తాను, ఇదిగో చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం పెనం పెట్టుకొని పెనం మీద నెయ్యి, బొబ్బట్టు ఎప్పుడైనా సరే ఫ్రెష్ నెయ్యితో చేసుకుంటే ఎన్ని తిన్నా కూడా తిన్నామనే అనిపించదు. ఎందుకంటే స్వీట్ కూడా మరీ ఎక్కువ ఉండదు, మీడియంగా బాగుంటుందండి.
ఇలా మనం నెయ్యి వేసుకుంటూ చక్కగా బొబ్బట్లని ఎర్రగా కాల్చుకోవటమే. అసలు చాలా టేస్ట్గా ఉంటాయి. మనం బయట అయితే ఒకటి తినంగానే అంత తినబుద్ధి కాదు కదా. ఫ్రెష్గా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితో ఇలా బొబ్బట్లు చేసుకొని వేడి వేడిగా తింటూ దాని మీద నెయ్యి వేసుకొని తింటే అస్సలు భలేగా ఉంటుంది. చూసారు కదా, మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి.
ఇలా ఇంట్లో చేసుకొని తినడం అలవాటైందంటే బయట కొనుక్కునే బొబ్బట్లు అసలు మనకు నచ్చవండి. ఒకసారి ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please subscribe.